క్రీస్తునందు మిక్కిలి ప్రియమైనటువంటి బిడ్డలారా, ప్రభు అయిన క్రీస్తు నామంలో మీకు శుభములు. అందరూ శ్రద్ధగా ఈ వాక్యాన్ని విని ఆత్మీయ మేలులు పొందాలని ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. ప్రభునందు ప్రియబిడ్డలారా, ఈరోజు మన యొక్క ధ్యానాంశము క్రొత్త భూమ్యాకాశములు. క్రొత్త భూమ్యాకాశములు. పేతురు రాసినటువంటి రెండవ పత్రిక మూడవ అధ్యాయం పదవ వచనం. పేతురు రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయం పదవ వచనం. అయితే ప్రభు దినము దొంగ వచ్చినట్లు వచ్చును, ఆ దినమున ఆకాశములు మహాధ్వనితో గతించిపోవును, పంచభూతములు మికుటమై వేండ్రముతో లయమైపోవును, భూమి దాని మీదనున్న కృత్యములు కాలిపోవును. ప్రియబిడ్డలారా, క్రొత్త భూమి ఆకాశములు మనము చూడ అయినటువంటి వాగ్దానమును బట్టి ఈ క్రొత్త ఆకాశము కొరకు, క్రొత్త భూమి కొరకు మనము కనిపెట్టుతున్నాం. ఈ వాక్యాలు ఎన్నోసార్లు వింటున్నాం, క్రొత్త భూమి క్రొత్త ఆకాశం, దానికోసం మనం కనిపెట్టుతున్నాం. ఆ క్రొత్త భూమి ఆ క్రొత్త ఆకాశములో ఏముంటుంది? నీతి. కొత్త భూమి కొత్త ఆకాశంలో నీతి మాత్రమే నిలిచి ఉంటుంది. కాబట్టి ప్రభువు మరి ఈ గొప్ప అనుభవం కొరకు మనము కనిపెట్టవలసి ఉన్నాం ప్రియబిడ్డలారా. ప్రస్తుతము మనము నడిపించేటువంటి ఈ భూమి, మనకు కలిగి ఉన్న ఆకాశము, ఇవి శాశ్వతము కావు, అవి త్వరలోనే గతించిపోవునని పేతురు భక్తుడు ఖాయమని మాట్లాడుతున్నాడు. ఈ భూమి ఆకాశము గతించిపోతుందని, క్రొత్త భూమి క్రొత్త ఆకాశము కలుగుతుందని, ఆ ఈ భూమి ఈ ఆకాశము గతించిపోతాయని చెప్పేసి ఈ వాక్య భాగంలో ఆ దినమున ఆకాశములో మహాధ్వని ధ్వనితో గతించిపోవును, పంచభూతముల మిక్కుటమై మరి వేండ్రముతో లయమైపోవును, భూమియు దాని మీదున్న కృత్యములు కాలిపోవును. అవును ప్రియబిడ్డలారా, ఆకాశములో నీడలు మారే, ఈ అవని పునాదులు మారే, యేసే స్థిరముగా నిలిచే నాలోని నవవేదముగా. ఆకాశములో నీడలు మారే, ఈ అవని పునాదులు మారే, యేసే స్థిరముగా నిలిచే నాలోని ప్రతిలోకముగా. కనిపించే ఘటనలు చూడ రానయ్యున్నది రాకడ నీడ. కనిపించే ఘటనలు చూడ రానయ్యున్నది రాకడ నీడ. అదిగదిగో మెరుపుల జాడ, ప్రతి మది యేసయ్యకు మేడా. ఆకాశములో నీడలు మారే, ఈ అవని పునాదులు మారే, యేసే స్థిరముగా నిలిచే నాలోని నవలోకముగా. కాబట్టి ఇవన్నీ గతించిపోతాయి, యేసు ప్రభు స్థిరంగా ఉంటాడు, ఆయన మాట స్థిరంగా ఉంటుంది. ఆ కొత్త భూమి, ఆ కొత్త ఆకాశం కొరకు మనం ఎదురు చూస్తున్నాం ప్రియబిడ్డలారా. కాబట్టి ఇలాంటి పరిస్థితులలో మనం నా ఎందుకంటే ఇప్పుడు ప్రపంచమంతా ఇలాంటి దుష్క సంఘటనలకు ప్రపంచమంతా ఎదుర్కొంటూ ఉంది. పూర్వకాలం ఏమొచ్చింది? జలప్రలయం. జలప్రలయంతో అవిధేయులన్నటువంటి ఆనాటి జనాన్నంతటిని కూడా దేవుడు వాళ్ళందరినీ కూడా పాపులైన వారిని ఆ జలప్రలయంలో నాశనం చెందినారు, నాశనం అయిపోయారు, ఒక నోవా కుటుంబం తప్ప. కాబట్టి ఇప్పుడు దేంతో చేస్తానంటున్నాడు? ఈ ఇప్పుడుండే భూమి ఆకాశము ఇప్పుడుండేదంతా కూడా అగ్ని చేత, అగ్ని చేత నాశనము చేయబడునని సర్వశక్తి గల దేవుడు సెలవిస్తున్నాడు. ప్రియబిడ్డలారా, ఈ వాక్యంలో పేతురు చెప్పిన మాటల్లో సర్వశక్తి గల దేవుడు ఏమంటున్నాడు? ఇప్పుడుండేదంతా కూడా ఇప్పుడున్నటువంటి అవిధేయత కాలం, ఇప్పుడు అగ్నితో నాశనం చేస్తామంటున్నాడు. మనం ఈ నడమ చూస్తూ ఉంటే కొంత కొన్ని సంవత్సరాల నుంచి ఎక్కడ చూసినా యుద్ధాలు, యుద్ధాలతో బాంబులు కాలి బూడిదైపోతున్నాయి, పట్టణాలు గ్రామాలు కూలిపోతున్నాయి, అగ్ని రగులుకుంటూ ఉన్నది. కారు చిచ్చు, అమెరికా ప్రాంతంలో కారు చిచ్చు, ప్రియబిడ్డలారా యెరూషలేములో కూడా కారు చిచ్చు.
అనేక ప్రాంతాలలో అగ్ని రగులుకుంటుంది, కారు చిచ్చు లేస్తూ ఉన్నది, మంటలు రేగిపోతున్నాయి, భూకంపం భూమిలో నుంచి అగ్ని రేస్తున్నది. ఎన్ని ఇప్పుడు సంభవిస్తున్నాయి ప్రియబిడ్డ, చూసాం కదా. ఇప్పుడే ఈ తరంలోనే మనము ఈ కొ ఈ సంవత్సరం కొన్ని నెలలలోనే మనం వింటూనే ఉన్నాం కదా. కారు చిచ్చు అమెరికా అంతా కాలిపోయింది, అది ఆ ప్రాంతం నాకు గుర్తు రావడం లేదు. కాబట్టి మరి యెరూషలేము కూడా కారు చిచ్చులేసింది, మరి భూమి బద్దలై భూమిలో నుండి అగ్ని లేసింది. ఇవన్నీ కూడా దేవుడు చెప్పిన వాక్యము ఎప్పటికీ నిరర్ధకం కాదు. ఇప్పుడు అవిధేయతల అవిధేయులను దేవుడు దేనితో నాశనం చేస్తామంటున్నాడు? అగ్ని చేత. ఈ యుద్ధము, బాంబులు, అణుబాంబులు ఇవన్నీ కూడా అగ్ని పుట్టిస్తాయి, కాల్చి బూడిద చేస్తాయి పట్టణాలను, దేశాలను. అదే సంభవిస్తూ ఉంది. ఈ పాపము, అవిధేయత, అన్యాయము ప్రబలిపోతుంది కాబట్టి ఇప్పుడు అక్కడక్కడ అగ్నితో భూమి బూడిదైపోతూ ఉన్నది. ఇప్పుడు మనకు సంభవిస్తున్నవన్నీ గమనించండి. ఒక పక్క కారు చిచ్చు, ఒక పక్క భూమిలో నుంచి బరదలి అగ్ని లేస్తూ ఉంది, ఒక పక్క యుద్ధాలతో బాంబులు అగ్నివర్షాలు కురి కురుస్తున్నాయి, పిడుగులు పడినట్టు పడుతున్నాయి, పిడుగులు కూడా ఒక పక్క పడుతున్నాయి. కాబట్టి ఈ వాక్యము నిరర్ధకమవుతున్నదా? జరుగు తీరుతున్నాయి, నమ్మండి. దేవుడు చెప్ చెప్తున్నాడు, ఈ ఇప్పుడు ఈ యొక్క భూమిని ఆకాశాన్ని నాశనం దేంతో? అగ్ని చేత. ఈ మాట ఎవరు చెప్తున్నారు? దేవుడే, సర్వశక్తి గల దేవుడు. ఈ ఈనాటి ఇటువంటి ఈ పాపముతో నిండినటువంటి లోకాన్ని అగ్నితో నాశనం చేయడానికి ఆయన పూనుకున్నట్టుగా ఈ వాక్యము రాయబడింది. ఎన్నో తరాల నుండి స్థిరంగా ఉన్నాయి సూర్యుడు, చంద్రుడు, భూమి కదా. ఏమి అట్టనే చూస్తున్నాం, భూమి అలాగుంది, సూర్యుడు అలాగున్నాడు, చంద్రుడు అలాగే ఉన్నాడు, ఆకాశం అన్నీ కూడా అట్లే ఉన్నాయని మనం చూస్తున్నాం. కానీ ఈ స్థిరంగా ఉంటాయని మనం అనుకుంటున్నాం, కానీ అవి స్థిరంగా ఉండవు అని మనం మోసపోకూడదని వాక్యం చెప్తుంది. స్థిరంగా ఉండవు సూర్యుడు, చంద్రుడు, భూమి అన్నీ కూడా అగ్ని చేత. ఈనాడు శాస్త్రజ్ఞులు కూడా మరి సూర్యునిలో మార్పు వస్తున్నది, చంద్రుడిలో మార్పు వస్తున్నది, ఇవన్నీ కూడా అనేకమైన పరిశోధనలు జరిపి చెప్తున్నారు. ఈ మార్పులన్నీ కూడా దేవుని యొక్క వాక్యము, ఆ వాక్యాన్ని రుజువు చేస్తాయి. ఎప్పటికైనా వాక్యము నమ్మదగింది. కాబట్టి ప్రియబిడ్డలారా, రాబో అటువంటి ఆ దుస్థితిని ముందుగానే మనకు రాయబడింది, ప్రస్తావించబడింది. కాబట్టి సైన్యములకు అధిపతి యెహోవా ఉగ్రత, ఆయన కోపదినము వచ్చినప్పుడు ఆకాశము కూడా వణుకుతుంది, భూమి తన స్థాన స్థానము తప్పి అది కూడా భ్రంశము చెందుతుంది. భూమి కూడా వేంద్రముగా అది నాశనం కాబడుతుంది. ఎంత రౌద్రంగా వస్తుందో ఇప్పుడు చూసేటి ఆడ కొంత ఆడ కొంత ఆడ కొంత చూస్తున్నాం ప్రియబిడ్డలారా. కాబట్టి ప్రియబిడ్డలారా, భూములు బ్రద్దలైపోతున్నాయి అక్కడక్కడ, ఇంకా తుంటలైపోతాయి. భూమి రెండు విభజింపబడుతుందని కూడా చెప్పబడుతుంది. భారతదేశం కూడా రెండు రెండుగా విభజించబడతాయని కూడా చెప్పబడుతూ ఉంది. కాబట్టి భూమి తుంటలు ముక్కలయ్యే కాలం వచ్చేసింది. శాజ్ఞ శాస్త్రజ్ఞులు ఎంతోమంది శిలోను పత్రికలో ప్రకటించినారు ప్రియబిడ్డలారా, ఆనాడు రుజువులు ఉన్నాయి. కాబట్టి ఆకాశము భూమి వస్త్రము వలె పాతగిల్లునని కూడా మనం వాక్యంలో చూస్తున్నాం. కీర్తనకారుడు అంటాడు, ఈ భూమి ఈ ఆకాశము వస్త్రాలు ఎలా మాసిపోతాయో అట్లా ఈ ఆకాశము భూమి కూడా పాతగిల్లిపోతుందంట. ఈ మసి కాలి బూడిదైపోయి మసి నిండుకుంటుంది భూమి అంతా. సూర్యుడు చంద్రుడు నల్లగా మారిపోతున్నాడు. కాబట్టి ప్రియబిడ్డలారా, ఇవన్నీ కూడా సంభవించే రోజులు ఇప్పుడు మనకు సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి క్రీస్తునందు ఉన్న వారికి ఒక నిరీక్షణ ఉంది మనకు. ఈ భూమి గతించినా, ఆకాశము గతించిపోయినా, నశించిపోయినా మనము దేని కొరకు కనిపెట్టున్నామంటే క్రొత్త భూమి క్రొత్త ఆకాశం. ఆ క్రొత్త భూమి క్రొత్త ఆకాశంలో మనము ఉండాలని మనం నిరీక్షణ. ఈ నిరీక్షణ మనము క్రీస్తునందున్న వారికి ఈ నిరీక్షణ ఫలిస్తుంది. ఎవరైతే యేసుక్రీస్తులో నిలిచి ఉంటారో అప్పుడు మనము ఆయనలో ఉండి ఈ క్రొత్త భూమి క్రొత్త ఆకాశం కొరకు కనిపెట్టి ఉండవచ్చు, ఎదురు చూడవచ్చు. క్రీస్తునందు లేకపోతే ఆ క్రొత్త భూమి క్రొత్త ఆకాశం మనము అడుగు పెట్టలేము బిడ్డ. కాబట్టి ఈనాడు చూస్తుంటే ఎక్కడ చూసినా చంద్రమండలము, సూర్యమండలం, ఎన్నో మండలాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా వేండ్రమైపోతాయి, అన్నీ మార్పులు చెందుతున్నాయి. ఆశ్చర్యకరమైనటువంటి చంద్రమండలంలో కూడా మనం ప్రవేశిస్తున్నాం. ఎన్నో మనము సంబరాలు, ఆశ్చర్యాలు అక్కడ చూస్తే ఎన్నో అగ్ని పర్వతాలు చంద్రమండలంలో, ఇక్కడ భూమి మీద అగ్ని పర్వతాలు అన్నీ కూడా బ్రద్దలయ్యే రోజులు దగ్గరలో ఉన్నాయి ప్రియబిడ్డ. కాబట్టి యోచించండి, ఇవన్నీ కూడా పాతగిల్లి నశించిపోతాయని వాక్యం చెప్తుంది. నమ్మండి, ఇవి ఊరికే చెప్పుకునే కథలు కాదు. ఇప్పుడు జరుగుతున్నవన్నీ చూసి నిజమే కదా, ఈ వంతన కారు చిచ్చులు లేస్తున్నాయి ఆయా దేశాలలో. మనమైతే దేవుని దయ వలన ఒక సురక్షితంగా ఉండి అవి చూస్తూ ఆ వార్తలు వింటున్నాం. కాబట్టి ఇవన్నీ కూడా నశించిపోయిన తర్వాత మనము క్రొత్త భూమి, క్రొత్త ఆకాశం, పాతకి పాతవన్నీ నశించును, స్థిరమైనట్లు ప్రస్తుతం ఉన్నటువంటి భూమి ఆకాశాలన్నీ నశించిపోతాయి. క్రొత్త భూమి, క్రొత్త ఆకాశం, దాంట్లో ఎవరుంటారు? నీతి, నీతి నివసించునని వ్రాయబడింది. కాబట్టి నీతిమంతులు మాత్రమే ఆ దేశంలో, ఆ రాజ్యంలో, ఆ భూమి మీద, ఆ ఆకాశంలో, ఆ ఆకాశం క్రింద ఉండగలుగుతారే తప్ప ఎవరు కూడా ఈ క్రొత్త ఆకాశము, క్రొత్త భూమి, మనము ఈ ఇప్పుడుండే భూమి గతించిపోతుంది, ఇప్పుడుండే ఆకాశం గతించిపోతుంది, ఇప్పుడు సముద్రాలు ఇవన్నీ కూడా ఇక ఉండవు. ఈ కొత్త భూమి మనము చేరాలంటే క్రొత్తగా జన్మిస్తేనే దేవుని రాజ్యము చేరగలము. వాక్యం ఏం చెప్తుంది? ఒకడు క్రొత్తగా జన్మిస్తేనే కానీ దేవుని రాజ్యం చూడలేరు. యోహాను సువార్త మూడవ అధ్యాయం మూడు వచనాలలో చూస్తున్నాం, ఐదవ వచనం వరకు. కాబట్టి ఎవరైతే గొర్రెపిల్ల యొక్క జీవ గ్రంథంలో రాయబడిన వారే దానిలో ప్రవేశింతురు. కానీ నిషిద్ధమైనదేది ఏదైనను అసహ్యమైన దానిని, అబద్ధమైన దానిని జరిగించువాడైనను దానిలో ప్రవేశించనే ప్రవేశించడు. ఆ క్రొత్త భూమి క్రొత్త ఆకాశంలోకి గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథమందు పేరు మన పేరు లిఖింపబడి ఉండాలి. వాళ్ళ మాత్రమే ప్రవేశిస్తారు. కానీ నిషిద్ధమైనది, పనికిరానిది, దానిని నిషిద్ధమైనదంటే చేయకూడనివి, చూడకూడనివి, తినకూడనివి, ఇట్లాంటి ఏవి కూడా మనం నిషిద్ధం అంటాము కదా, పనికిరానివన్నీ. అవి ఏమి గడ అసహ్యమైనది కానీ, నిషిద్ధమైనది కానీ, ఆ అబద్ధమైనది కానీ జరిగించేవాడు దేవుడు చెప్పింది కాకుండా దేవుని తినకూడదని తింటూ, చేయ చేయకూడని పనులు చేస్తూ, అసహ్యమైనవన్నీ చేసుకుంటూ, అబద్ధమైనవన్నీ అబద్ధాలాడుతూ, ఇలాంటి జరిగించే వాళ్ళు ఎవ్వరు కూడా ఆ యొక్క కొత్త భూమి కొత్త అవకాశంలో చేరరు. కాబట్టి ఆ భూమిలో ఆకాశంలో, ఆ క్రొత్త భూమి క్రొత్త ఆకాశంలోకి నువ్వు ప్రవేశించాలంటే ప్రియబిడ్డ, నీ పేరు జీవగ్రంథంలో ఉండాలి. జీవగ్రంథంలో నీ ప్రే పేరు ఉండాలి. అక్కడ ప్రవేశించాలంటే ఇవన్నీ నువ్వు చేయకూడదు. నిషిద్ధమైన దేవుడు ఏది అయితే వద్దన్నాడో అది చేయకుండా ఉండాలి. అబద్ధమాడే జీవితం కలిగిన, అసహ్యమైన జీవితం కలిగిన, ఎటువంటి దుర్ దుర్నీతి ఏది కలిగిన వాడా ఆ యొక్క కొత్త భూమి కొత్త ఆకాశంలోనికి చేరడు. కాబట్టి ఆలోచించి ఇప్పుడు జరిగే సంభవించే ఇటువంటి ఈ యొక్క ప్రా ఇవన్నీ చూస్తూ ఉంటే మరణం అనేది అందరికీ తప్పదు కదా. అనుకున్నారా యుద్ధంలో మా మిలిటరీ జనాలు, ఆర్మీ వాళ్ళంతా చనిపోతారని, ఈ యుద్ధం జరుగుతుంది. ఎన్ని యుద్ధాలు జరిగాయండి ఇప్పుడు కదా. ఇజ్రాయెల్ ఇజ్రాయెల్ యుద్ధం, హమాన్ హమాస్ యుద్ధం, రష్యా యుద్ధం, ఇవన్నీ కూడా మనుషులు ఎంతోమంది కుప్పలు కుప్పలు చచ్చిపోయారు, ఇల్లు వాకిళ్ళు బూడిదైపోయాయి. ఇప్పుడు మన భారతదేశం, పాకిస్తాన్ బూడిదైపోతుంది. అగ్ని, ఒక బాంబు పడిందంటే, అణుబాంబు పడిందంటే ఆ భూమి అంతా పనికి రాకుండా బూడిదైపోయి మారిపోతుంది, పగిలిపోతుంది భూమి. అటువంటి అణుబాంబాలు చీలిపోతుంది భూమి. ఇవన్నీ దేవుని యొక్క మాటను నెరవేర్చడానికి జరుగుతున్నాయి ఇవన్నీ. కాబట్టి ఆయుష్కాలము, ఈ బ్రతుకు శాశ్వతం కాదు. శాశ్వతమైనది ఉన్నదని మనము నమ్మి ఇప్పటికైనా ఆ కొత్త భూమిలోనికి, ఆ క్రొత్త ఆకాశంలోనికి మనం ఉండాలి. అక్కడ నీతి మాత్రమే ఉంటుందంట, ఇంకా ఏం ఉండదు. మనలో నీతి మాత్రమే ఉండాల, అప్పుడే ప్రవేశిస్తాం, అప్పుడే జీవగ్రంథంలో మన పేరు నిలిచి ఉంటుంది. కాబట్టి ప్రియబిడ్డ, నువ్వు ఆలోచన చేసి నీతిగా జీవించాలని తీర్మానం చేసుకో. అబద్ధాలు ఇంకా చేయకూడదు. అసహ్యమైన పనులు, అసహ్యమైన మాటలు, అసహ్యమైన బ్రతుకు, నిషిద్ధమైన జీవితం, దేవుడు వద్దన్న పని చేయకుండా మానుకో.
నేను ఇంకా బాగుండాలని తీర్మానం చేసుకో బిడ్డ. కాబట్టి ప్రకటన గ్రంథంలో ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై ఏడవ వచనములో చెప్పబడినట్టుగా మనము ఆ గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథములో ముందు వ్రాయబడిన వారమే దానిలో ప్రవేశింతురు. కానీ నిషిద్ధమైనది ఏదైనాను అసహ్యమైన దానిని అబద్ధమైన దానిని జగరించు వాడైనను దానిలో ప్రవేశింపడు. కాబట్టి ఇంకా కుక్కలు, మాంత్రికులు, వ్యభిచారులు, నరహంతకులు, విగ్రహారాధికులు ఇవన్నిటిని ప్రేమించి జరిగించేవాడు కూడా వెలుపటనే ఉంటాడంట. ఇట్లాంటివన్నీ ప్రేమగా చేస్తున్న వాళ్ళు ఏటి కుక్కల మాదిరిగా బతుకుతా, మాంత్రికులుగా, వ్యభిచారులుగా, నరహంతకులుగా, విగ్రహారాధికులుగా వాటిని ప్రేమిస్తూ వాటి మీద కోరికలు కలిగి జీవిస్తుంటే అటువంటి వాడందరి వెలుపల పోండి బయటికి. దేవుని వాక్యం చెప్తుంది ప్రియబిడ్డలారా, ప్రకటన గ్రంథము ఇరవై రెండవ అధ్యాయం పదహైదవ వచనంలో. కాబట్టి మనం ఏమన్నా ఇట్లాంటివన్నీ జరిగిస్తున్నామేమో, ఇప్పుడన్నా వదిలేసేయండి. ఏ ఏ విగ్రహారాధన మనం ఉన్నా, దేనిని మనం ప్రేమిస్తున్నా అటువంటి వాళ్ళు బయట నిలబెట్టేస్తారు. రారు మీరు, మా మన ప్రవేశమే లేదు. వాక్యం వింటున్న బిడ్డలారా, కాబట్టి ప్రియమైన బిడ్డలారా, దేవుని కృప వలన మనమందరం కూడా క్రొత్త ఆకాశంలోనికి ప్రవేశించగలగడానికి నిరీక్షణ కలిగి ఉండాలి, ఎదురు చూస్తూ ఉండాలి. అదే మన కోరిక అయి ఉండాలి. కాబట్టి అందుకు మనకు మన జీవితంలో అనగా ఈ క్రొత్తగా మనకు క్రొత్త జన్మ అనుభవం కలిగి ఉండాలి. క్రొత్తగా పుట్టిన అనుభవం, మంచి జీవితం. బా ఈ మనిషి ఎంత కొత్తగా కనిపిస్తూ అంటారు, ఆమె మాటలు, ఆమె ప్రవర్తన, ఆయన ఉండే విధానము, బ్రతికే జీవితం చాలా కొత్తగా ఉన్నాడు. అప్పుడు పూర్వపు మనిషి కాదు అనిపించుకోవాలి. అలా ఉండాలంటే మనము ప్రియబిడ్డలారా క్రొత్త భూమి క్రొత్త ఆకాశం కొరకు మీరు కనిపెట్టుకొని ఉంటే మరి ఏం చేయాలి? మనం కనిపెట్టుకుండాలంటే ఆపేక్ష కలిగిన ఉండాలంటే పరిశుద్ధంగా ప్రవర్తన గలవారమై ఉండాలి. ప పరిశుద్ధత పైన మనకు ఎప్పుడైతే ఆ క్రొత్త భూమి ఆకాశంలో ఆ నీతి రాజ్యంలో నేను ఉండాలని నీకు ఆశ ఉంటే, ఆశ నీకు పుట్టితే అక్కడ నేనుండాలి, ఆ పరిశుద్ధమైనటువంటి నీతి కలిగిన ఆ ప్రదేశంలో ఆ భూమి మీద నేను ఉండాలంటే ప్రియబిడ్డ, మనము మనకు శాంతం కలవారమై ఆయన దృష్టికి నిష్కలంకముగా నిర్మలత్వం కలిగి మనం కనపడాలి. అలా కనపడ ఉండడానికి జాగ్రత్తగా ఉండాలి అన్ని విషయములందు. ఈర్ష్య, ద్వేషము, క్రోధము, మోసము, కుళ్ళుతనము, కపటము, ఇవన్నీ ఉన్నాయి మనలో. అయితే దేవుడు హెచ్చరిస్తున్నాడు. మన మోసం మాటలు మాట్లాడేటప్పుడు, మనలో ద్వేషం ఉన్నప్పుడు, మనలో శోధన ఉన్నప్పుడు దేవుడు హెచ్చరిస్తున్నప్పుడు దాన్ని తొలగించుకోండి. ఈ చెడబుద్ధి నాకొద్దు, ఈ యొక్క పగ నాకొద్దు, ఈ క్రూరత్వం వద్దు, నాకెందుకు ఇట్లా క్రూరంగా ఆలోచిస్తున్నా, ఎందుకు నేను ఇట్లా చెడుగా చేయగలుగుతున్నా, అవన్నీ కూడా మనం తొలగించుకోవాలి బిడ్డ. మన నీకు ఆశ ఉంటే నేను కూడా ఆ క్రొత్త భూమి కొత్త ఆకాశంలో ఆ నీతి రాజ్యంలో ప్రవేశించాలని నీకు ఆశ ఉంటే ఇవన్నీ కూడా తొలగింపబడాలి. తొలగింపబడాలంటే ఇప్పుడే నీలో ఉండేటి అన్నీ ఒక్కొక్కటి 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 నువ్వే ఒప్పుకోవాలి. ఒప్పిస్తాడు పరిశుద్ధాత్ముడు. ఒకరితో కోపం ఉండి మాట్లాడకుండా ఉంటే మాట్లాడు, నువ్వు దేవుని రాజ్యంలో చేరాలి కదా, ఆ క్రొత్త భూమి క్రొత్త ఆకాశంలో నువ్వు ఉండాలి కదా. ఉండాలంటే ఇప్పుడు వీళ్ళని క్షమించు, వాళ్ళతో సమాధానంగా ఉండు. ఉండాలంటే ఈ అసూయ వదిలిపెట్టు, ఈ యొక్క ఈర్ష్యమైనటువంటి కలహం పుట్టించే విధంగా నువ్వు ప్రవర్తించొద్దు. మనకు హెచ్చరింపులు వస్తూనే ఉంటాయి. ఎవరొకరు సేవకుల ద్వారానో పరిశుద్ధ గ్రంథం చదువుతున్నప్పుడు మనకు హెచ్చరికలు వచ్చినప్పుడు మనం దాన్ని స్వీకరించి మారాలి బిడ్డ, మార్పు చెందాలా. ఈ యొక్క సూచనలన్నీ చూస్తుంటే మన తరములోనే రావచ్చు, బూడిద కావచ్చు భూమి ఆకాశం, ఎక్కడుంటాం మళ్ళా? ఇట్లాంటి వాళ్ళన్ని ప్రవేశమే లేదని చెప్తుంటే మనం ఇంకా అట్లనే రేపు మారదాం మొన్నాడు మారదాం అనుకుంటే రేపు నీది అవునో కాదో. ఇది కాలరాత్రి అని చెప్తుంటారు కదా యుద్ధంలో, ఈ రాత్రి పాకిస్తాన్ కాలరాత్రి అని. మనకే రాత్రో మనకు తెలీదు, రేపటికి ఎట్లుంటామో. ఈరోజే ఇప్పుడే ఈ మాటలు వింటున్న బిడ్డ తీర్మానం చేసుకో. పవిత్రంగా జీవించడానికి నిష్కలంకంగా నువ్వు కనపరావాలా. కాబట్టి నిందారహితంగా దేవునికి కనబడడానికి నువ్వు జాగ్రత్తలు తీసుకో ప్రియ బిడ్డ. కాబట్టి ఈనాడు జరిగే సూచనలు, సూర్యునిలో మార్పులు, అన్నిట్లో మార్పులు జరుగుతూ ఉన్నాయి. ఇంత జరుగుతున్నా కూడా మనం మారకపోతే ఎట్లా? ఇంకా శాశ్వతంగా ఉంటు నాకేం జరగదులే అనుకుంటూ, మాకేం కాదులే అనుకుంటూ నిర్లక్ష్యం చేస్తే మనం ఎక్కడుంటామో. ఇప్పటికిప్పుడు ఆ యుద్ధము ఆ బాంబులో మన మీద పడితే ఇప్పుడు సిద్ధంగా ఉన్నామా మనము? ఆ కొత్త భూమి కొత్త ఆకాశం ప్రవేశం ఉందా మనకు? ఆలోచన చేయండి. ఇప్పుడు ఇప్పుడు మనకు ఏదైనా సంభవిస్తే మనం ఎక్కడికి పోతాం? నిజంగా దేవుని రాజ్యం టింగున పోదామా?
కాబట్టి ఇప్పుడే మనం మార్చుకొని పరిశుద్ధంగా నిష్కలంకంగా దేవునికి కనిపిస్తూ ఉంటే ఎప్పుడు వచ్చినా ఏమొచ్చినా మనకు భయంలే. ఎందుకంటే మనం క్రొత్త భూమి ఆకాశంలో ప్రవేశిస్తాం. కాబట్టి ప్రియబిడ్డలారా, మనము ఈ మారుచున్నటువంటి ప్రపంచాన్ని చూసి మనలో నూతనమైన మార్పు రావాలా. జరుగుతున్న మన కళ్ళ ఎదుటే జరుగుతున్న ఈ సాక్ష్యాలు మనకు దేవుని యొక్క మాటను రుజువుపరుస్తున్నాయి. దేవుని వాక్యం చెప్పినట్టుగా రుజువులు కనిపిస్తున్నాయి. కాబట్టి మనం నమ్మాలా. వాక్యం చెప్పినట్టుగానే నీ కళ్ళ ఎదుట జరుగుతున్నా కూడా నువ్వు ఇంకా నమ్మకపోతే, ఇంకా మార్పు చెందకపోతే, ఆ నూతనమైనటువంటి భూమి మీద ఆ నూతనమైన ఆకాశంలో ప్రవేశించడానికి యోగ్యత, నిష్కలంకంగా ఉండడానికి మనం జాగ్రత్తగా ఉండవలసిన రోజులు ఇవి. చాలా జాగ్రత్తగా మనం మళ్ళీ మసులుకోవాలి. మన మాటలు, మన మనసులో ఆలోచనలు, మన విధానం అంతా కూడా జాగ్రత్తగా పరిశీలించుకుంటూ ఎంత త్వరగా మనము సిద్ధపడితే, నీకు ఆశగానే ఉంటే ఆ క్రొత్త భూమి క్రొత్త ఆకాశంలో ఆ నీతి రాజ్యంలో నేను ఉండాలంటే నువ్వు నీతిగా జీవించాలి. ఆ రాజ్యంలో ప్రవేశించాలంటే ఎవరిక్కడ నీతిమంతులు లేరు. కానీ దేవుడు మనల్ని నీతిమంతులుగా తీర్చిదిద్దుతున్నాడు. ఆయన రక్తము చేత మనం నీతిమంతులుగా తీర్చిదిద్దబడతాం. ఆయన ఉచితంగా మనల్ని నీతిమంతులుగా చేస్తున్నాడు. మన మంచితనం బట్టి, మన ప్రవర్తనం బట్టి, మన న్యాయ విధులను బట్టి, మన దానము ధర్మము దీనిని బట్టి కాదు, ప్రభువే మనల్ని నీతిమంతులుగా తీర్చగలడు. కాబట్టి ఆయనను ఆశ్రయించి ఆయన రక్తం చేత దినదినము క్షణక్షణము కడగబడి నీతిమంతులుగా తీర్చబడుతూ ఆశ కలిగి కనిపెట్టుకొని ప్రవేశమునకు సిద్ధంగా ఉండాలి. అట్టి కృపా దేవుడు మనకు దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, పరిపూర్ణుడా, సర్వోన్నతుడైన దేవా, అవును నా ప్రభువా, ఇదిగో తండ్రి, కనిపిస్తున్న ఈ భూమి ఆకాశము లయమైపోతాయి, అగ్ని చేత నాశనమైపోతుందని వాక్యం సెలవిస్తున్నది ప్రభువా. నాయన, మునుపటి కాలంలో జల ప్రళయం ద్వారా భూమిని నాశనం చేశావు, ఇప్పుడు అగ్ని చేత కాల్చివేస్తానని చెప్పావు ప్రభువా. అవి సంభవిస్తున్నాయి తండ్రి. ఈనాడు అక్కడక్కడ కారు చిచ్చుతో భూమి కాల్చివేయబడుతున్నది, భూమి బ్రద్దలే భూమి నుండి అగ్ని వెలువడుతున్నది, యుద్ధముల చేత భూమి బూడిదైపోతున్నది ప్రభువా. ఎన్నో జరుగుతున్నాయి, భూమి వేండ్రముగా లయమయ్యే రోజులు దగ్గరకు వచ్చాయి ప్రభువా. ఈ వాక్యం వింటున్న బిడ్డలు అది గ్రహించుకొని మేము ప్రభువా ఆ నూతనమైన భూమి ఆకాశంలో మేము దా అక్కడ ప్రవేశించాలంటే అక్కడ నీతి మాత్రమే నివసిస్తుందని మీరు వాక్యం ద్వారా చెప్పారు ప్రభువా. ఇంకా ఎవరూ ప్రవేశించలేరని, నిషిద్ధమైనది ఏది కూడా అక్కడికి ప్రవేశింప ప్రవేశం లేదని చెప్తున్నారు. అబద్ధమైనది, అన్యాయమైనది, అసహ్యమైనది ఏది కూడా అక్కడ ప్రవేశం లేదని వాక్యం ద్వారా మాట్లాడారు ప్రభువా. కాబట్టి నీతి మాత్రమే ప్రవేశిస్తుంది. మేము నీతివంతులుగా ఉంటేనే మా నీతే అక్కడ ప్రవేశం దొరుకుతుంది ప్రభువా. మేము నీతివంతులుగా కావాలంటే అయ్యా నీవే మమ్మల్ని నీతిమంతులుగా చేయాలి. మాలో అసహ్యమైనది, అపవిత్రమైనది, నిషిద్ధమైనది తొలగించి పవిత్రపరుచుకొని నాయన మా ఆశను నెరవేర్చే దేవుడవు, ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడవు గనుక మా జీవితాలను, మా పిల్లలను, మా కుటుంబాలను, మా సమాజమును, ప్రజలందరినీ నీకు సమర్పిస్తున్నాను. ఎవరు నశించిపోకుండా నీ నీతి రాజ్యంలో, నీతి పాలనలో ప్రవేశం దొరుకుటకు నాయన కృప చూపుటకు మేము జాగ్రత్త.